అసలు నీకు సపోర్ట్ ఎలా ఉంది ఏంటనేది నాకు దాని గురించి.
నాకు సపోర్ట్ అంటే పెద్దోడు.
ఆ! ఆ!
పెద్దోడు ఆ?
పేర్లు? పేర్లు?
పెద్ద అబ్బాయి వచ్చి జయరాజు.
ఆహా!
చిన్నోడొచ్చి వరం నాయుడు.
ఆ!
చిన్నోడంటే ఆడు ఏం చేయలేదని కూడా అనుకోవడానికి లేదు. ఎందుకంటే ఆడు చదువు మీద ధ్యాస.
ఆ!
మొన్నే పూర్తయింది. సీఏ చేశాడు.
ఓహోహో!
మొన్న పూర్తయింది.
సూపరు.
ఈయనైతే ఎప్పుడూ అప్పుడే నాకు చేతికి అందొచ్చి ఈడు 10 సంవత్సరాలయింది.
హ్మ్.
పెద్దోడు.
హ్మ్.
ఈడి చేతికి అందొచ్చాక నేను ఒక డ్రెస్ అన్నది కొనుక్కోలేదండి.
ఆ!
పెద్దోడు చేతికి అందొచ్చాక నేను బట్టలు కొనుక్కోవటమే మర్చిపోయా.
ఆ!
అసలు కొనుక్కోలేదు కూడా.
షాపింగ్ చేయలే అసల.
అసల నాకు నేనుగా ఏదన్నా ఒకవేళ ఏదన్నా లుంగీ పంచి కావాలంటే అలాంటియి ఏదైనా టవల్ తప్ప ప్యాంటు, షర్టులంటే మా కోడలు గాని, ఇంకా వాళ్ళిద్దరే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ! కోడలు కూడా చాలా బాగా చూసుకుంటది.
హ్మ్.
నిజంగా నాకు ఆడపిల్లలు లేరు, ఇద్దరు అబ్బాయిలే.
అవును.
ఆడపిల్లల లేని లోటు తీర్చింది ఆయమ్మ.
ఓహో!
పేరొచ్చి శిరీష.
సూపరు.
చాలా బాగా చూసుకుంటది ఆయమ్మ కూడా.
హ్మ్. హ్మ్.
పెద్దోడు కూడా, నాన్న నువ్వు ఇన్ని చేస్తున్నావు, అవసరమైతే ఎంతో కొంత డబ్బులిద్దాం.
హ్మ్.
ఎందులోకందులో మంచి క్యారెక్టర్ చూడు అనేవాడు.
హ్మ్.
ఓ డబ్బులిచ్చేస్తే క్యారెక్టర్ ఇస్తారా? ఇప్పుడు దాకా తెలదు నాకు. ఒరేయ్! మనం ఏదన్నా ఒకటి చేసి దాన్ని పండితే ఓహో! ఈ టైప్ ఆఫ్ క్యారెక్టర్ ఇస్తే ఈడికి ఇవ్వచ్చు అనుకుని డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ వాళ్ళకి మైండ్‌లో మనం ఉంటే ఇస్తారు.
హ్మ్.
అని అందులోకి అప్పుడు 2, 3 సార్లు అన్నాడు. నాన్న చాలా బాగా చేస్తున్నావు.
హ్మ్.
యూట్యూబ్‌లో. సినిమాల్లోకి ఎప్పుడొస్తారు? ఒక పల్లెటూరులో పుట్టి ఇక్కడ దాకా వచ్చావంటే ఇక్కడి నుంచి ఇంకా అక్కడికి వెళ్ళటం ఎంత? ఇప్పుడు ఆల్రెడీ సినిమాల్లో డైలాగ్ వేషాలు చాలా. ఇప్పుడు మీరు ఇందాక మీరు అడిగారు.
అవును. హ్మ్.
వీరాంజలి విహారయాత్ర.
అవును.
అది కన్నడ కానిస్టేబుల్.
అవును.
గోవా ఎళ్తుంటే మధ్యలో జరిగిన ఒక సంఘటన బట్టి అక్కడ ఏం జరిగిందన్నది ఆ పోలీస్ స్టేషన్‌కొస్తే ఆ సీన్ అది.
అవును. అవును. పోలీస్ స్టేషన్ సీన్ అది. అవును.
మామూలుగా ఉండదండి సీన్ అది.
అవును.
ఏమిట్రా ఏదో భాషలో ఏదేదో వాడుతున్నావు. శ్రీలక్ష్మి గారు మంచి అనుభవం, పెద్ద నటులు, నిజంగా సీనియర్ నటులు.
ఆ! అవును.
నేను ఆమెతోటి ఇది మూడోదండి చేస్తా.
ఆహా!
ఆ! అగ్నిపువ్వుల సీరియల్లు 1 ఇయర్ చేశానండి నేను.
ఓహో!
మన ఈ ఎంపీగానేమో మన ఆయన పేరు మంచి ఆర్టిస్ట్ అండి. ఎంపీగా ఆయన, ఆ ఎంపీ గారి ఇంటికాడ గార్డు, పోలీస్ గార్డు క్యారెక్టర్ నాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అయిపోయాక మళ్ళీ వేరే దాంట్లో ఆశ్రయంలో మన శ్రీలక్ష్మి గారు, ప్రసన్న కుమార్ గారు ఎంపీ అందులో.
హ్మ్.
ప్రసన్న కుమార్.
ఆహా! ప్రసన్న కుమార్ గారు. ఓకే. ఓకే.
ఆ!
ఆ! ఆ!
పేరు గుర్తుకొచ్చింది.
ఆ! ఆ! ఆ!
మన ప్రసన్న కుమార్ గారు, ఆయన మంచి ఆర్టిస్టు.
హ్మ్. అవును.
ఆయన ఎంపీ.
హ్మ్.
మరి రాజు కనకాల గారు ఆళ్ళ సిస్టరు ఎంపీ గారు వైఫ్ క్యారెక్టరు.
ఓహో!
అది చానాళ్ళు చేశాను.
హ్మ్.
ఆ తర్వాత ఈ శ్రీలక్ష్మి గారి కాంబినేషను ఆశ్రయంలో క్యారెక్టరు ఆ అమ్మతో కూడా ఇది మూడోదండి.
హ్మ్.
వీరాంజలి విహారయాత్రతోటి మూడోది శ్రీలక్ష్మి గారి కాంబినేషన్.
ఓహ్! సూపర్.
ఎక్కడ కనపడినా పలకరిస్తారు.
అదే. మీ జర్నీలో ఎంటైర్ జర్నీలో మీ ఫ్యామిలీ చాలా సపోర్ట్ ఉందయితే మీకు.
ఆ! ఫ్యామిలీ సపోర్టు.
హ్మ్.
చిన్నోడు సపోర్ట్ చేయటానికి ఆడి చదువు మీద ధ్యాస. ఆడు చదివేది సీఏ.
అదే. అదే.
ఆడు ఏ సపోర్ట్ చేయలేదని మనం అనుకోవడం కూడా ఇది.
లేదు.
ఏంటంటే ఇంక ఆడికి ఇది ఈ పెద్దోడు అలా కాదు. అన్నీ చూసుకునేవాడు.
హ్మ్. సూపరు.
ఆ! ఏదున్నా ఆడి చెయ్యందొచ్చాక నాకు ఒకవేళ ఈ ఇంట్లోనే కాదు, బయట నేనొచ్చాక అంటే ఇండస్ట్రీలోకొచ్చాక చాలామంది ఇక్కడ ఒకటి మాట్లాడుకోవాలి సాంబాబు.
హ్మ్.
నేను చాలా ఇబ్బంది పడిపోను. అయ్య బాబోయ్! చాలా ఇది పడిపోను. ఆ కళమ్మ తల్లి దయ వల్ల నేను ఇండస్ట్రీలోకొచ్చాక నేను చేసుకొని నా ఖర్చులు పోగా ఎంతో కొంత ఇంటికి అట్టుకెళ్ళాను తప్ప, ఇంటికాడ నుంచి డబ్బులేసుకుంటాం అన్నది అసలు ఎప్పుడు జరగలేదు.
హ్మ్. సూపరసల. అలాగే ఉండాలి.
ఒరేయ్ నేనొచ్చాను. నా దగ్గర డబ్బులయిపోయినాయి. డబ్బులేయండి అన్నది ఎప్పుడు లేదు.
హ్మ్. హ్మ్.
కళ్ళమ్మ తల్లి ఆ ఆశీర్వాదం అయితే ఆ అమ్మదైతే నాకుందండి. ఎప్పుడు కూడా.
ఖచ్చితంగా.
అలాగే మా తల్లిదండ్రుల ఆశీర్వాదం. అలాగే ఇంకా వాళ్ళు చేసిన పుణ్యమే మమ్మల్ని ఇలా కనపడింది అనుకుంటున్నాను.
అవును.
నువ్వు నేను ఒకటి కలిపి చేసాం గుర్తుందా నీకు?
గుర్తుంది.
హ్మ్.
ఉంది. గుర్తుంది.
ఎప్పుడు ఎన్నాళ్ళు?
అది ఎప్పుడో అవును.
కరోనా ముందు.
కరోనా ముందది.
హ్మ్.
అవును.
అది లొకేషన్ కూడా ఎక్కడంటే మణికొండ వైఎస్ఆర్ కాలనీ.
ఆ!
మణికొండలో వైఎస్ఆర్ కాలనీ పక్కన చెరువు కూడా ఉంటది.
మణికొండ. అవును. మణికొండలోనే. అవును.
వైఎస్ఆర్ కాలనీ అని లోపలికుంది.
అవునవును.
ఆ!
అందులో కలిపి చేసాం.
అవును.
అది ఏదైంది గుర్తులేదు కానీ ఇప్పుడు గుర్తొచ్చింది.
అవునవును.
మన ఇద్దరం కూడా ఈ వర్క్ కలిపి చేసాం.
అవును.
మీరు అప్పటికి ఆర్టిస్ట్ గా ట్రై చేస్తూ చెందుతున్నారు, ఇప్పుడు చేస్తానే ఉన్నారు.
అవును.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.